Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వ మహిళ సంబంధించి మనకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు మహిళలందరికీ కూడా ప్రతి నెల ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ 1500 పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ ఇచ్చిందా లేదా అంటే ప్రభుత్వం ఈ పథకం గురించి ఏమైనా చర్చించిందా లేదా, ఇంతకీ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఏమిటి, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా లేదా, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. పోస్ట్ ఆఫీస్లో ఎట్లుంటే ఉండాలా లేదా బ్యాంక్ అకౌంట్ ఉండాలా, అలాగే పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, అంగన్వాడీ కార్యకర్తలకు కానీ ఆశా కార్యకర్తలు కానీ ఇస్తారా ఇవ్వరా, ఇలా అనేక రకాల డౌట్లు అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ 1500 రూపాయల పథకం గురించి విడుదల చేస్తున్నారా లేదా, మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అనే వివరాలు కూడా మీ అందరికీ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు. అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని, 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు కూడా మీకు జమ చేయడం జరుగుతుందని ఆయన అయితే హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా మహిళలకు 1500 రూపాయలు విడుదల చేయడానికి ఇంతకీ ఆయన చెప్పారా లేదా, ఏ తేదీలో విడుదల చేస్తున్నారా లేదా అనేది చాలామంది డౌట్గా ఉంది. ఈ విషయం పక్కన పెడితే మహిళలందరూ కూడా పోస్టాఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే మహిళలకు ఈ యొక్క 1500 రూపాయలు ఇస్తారంట అని దాన్ని పట్టుకొని మహిళలంతా కూడా ఏంటంటే తిరుగుతూ ఉన్నారు. పోస్టాఫీస్ చుట్టూ పోస్టాఫీస్కి వెళ్ళడం, అక్కడ అకౌంట్ ఓపెన్ చేయడం ఎలా చేస్తున్నారు అన్నమాట ప్రభుత్వం కూడా నేను గత వీడియోలో చెప్పాను. ఇక మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి పథకం 1500 రూపాయల పథకాన్ని పలానా పలానా తేదీన డబ్బులు ఇస్తామని, ఈ తేదీన మీరు అప్లై చేసుకోండి అని వివరాలు అయితే ఇవ్వలేదు. కానీ ఈ పథకాన్ని అప్లై ఏ విధమైనటువంటి పత్రాలు ఉండాలి అది మాత్రం వెల్లడించడం జరిగింది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా ఉండవచ్చు, కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఇస్తారని ఏం లేదు, ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు. అంటే ఇదివరకే మీ బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఉంటే అదే సరిపోతుంది. మళ్ళీ మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కొత్తగా చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక అంతేకాకుండా మీకు కావాల్సినటువంటి పత్రాలు రెడీ చేసుకోమని ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు. కానీ మనం ఏంటంటే ముందు మనం సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనకు వచ్చే నెలలో కానీ అప్లై చేసుకునే నెలలో కానీ అప్లై చేసినప్పుడు ప్రభుత్వం అప్లై చేసుకున్న చేసుకోమన్నప్పుడు అప్పుడు మీకు ఒకేసారి మనకు అవసరమైనటువంటి పత్రాలు ఉంటాయా కదా, అవి సచివాలయం చుట్టూ కానీ మీ సేవా కేంద్రాల చుట్టూ కానీ తిరిగితే అప్పుడు మనకి ఎక్కువ మంది జనం ఉంటారు కాబట్టి మీరు ఆ సర్టిఫికేట్లు రావడం లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడే ఖాళీగా ఉంటుంది కాబట్టి తీసుకొని మీరు ముందుగానే మీ దగ్గర పెట్టుకుంటే తర్వాత ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు అదే అనే ఉద్దేశంతో మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం అయితే మీకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆడబిడ్డ అనే పథకాన్ని 1500 రూపాయలు పథకానికి ఎటువంటి చర్చ లేదు, ఎటువంటి అప్డేట్ కూడా లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే సరే మహిళలందరూ కూడా 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్న అక్క చెల్లెలు అందరూ కూడా మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఏదైనా సరిపోతుంది. మీరు ఎంపీసీఐ లింక్ అనేది మాత్రం చేసుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా దాంతో పాటుగా అక్క చెల్లెళ్ళు పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అని ప్రభుత్వం అయితే ఇంకా వెల్లడించలేదు. ఎందుకంటే వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు అక్క చెల్లెలు, అలాగే ఒంటరి మహిళలు కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళు ఉంటుంది కాబట్టి ఇక అటువంటి వాళ్ళకు పెన్షన్ ఇస్తారా లేదా అనేది ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు అన్నమాట. ఏపీ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. పెన్షన్ తీసుకున్న వాళ్ళకు ఇవ్వమని చెప్పేసి ఏమి చెప్పలేదు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనం ఎదురు చూద్దాం. ఇంకా అంతేకాకుండా పత్రాలు అయితే రేషన్ కార్డు ఉండాలి, తప్పనిసరి ఉండాలి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఆడవాళ్లకు చాలా సహాయంగా ఉంటుందని ప్రభుత్వం ఈ పథకాలు తీసుకువచ్చింది, అందుకని చెప్తున్నాను. ఏమేమి అవసరమైనది రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఖచ్చితంగా ఈ 5 పత్రాలు ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటుగా ఫోన్ నెంబర్ కూడా అనంతంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీ బ్యాంక్ మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ పత్రాలు మీరు అప్లై చేసుకోవడానికి ఇది కనీస పత్రాలు అన్నమాట. ఈ జిరాక్స్లు అన్నీ కూడా మీరు రెడీగా సిద్ధం పెట్టుకోండి. మీకు ఈ పత్రాలు సంబంధించి ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ నెలలో క్యాబినెట్ మీటింగ్ జరిగే అవకాశం ఉంది. మీకు ఈ క్యాబినెట్ మీటింగ్లో అయినా చర్చించి మీకు జనవరి నుంచి డబ్బులు ఇచ్చే అవకాశం ఉందా అని ప్రభుత్వం అయితే చెప్తుంది. అప్పుడు మనం అప్లై చేసుకోవడానికి అవసరమైతే ఉంటుంది. ప్రస్తుతానికి ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. కేవలం మీరు ఎంపీసీఐ లింక్ అనేది చేసుకుంటే చాలు, ఉన్న అకౌంట్కి ఎంపీసీఐ లింక్ ఉంటుంది. ఆల్రెడీ ఎవరైతే సరే పాత అకౌంట్ ఉంటాయో కదా, వాళ్ళు కొత్తగా చేసుకున్న వాళ్ళకి ఎంపీసీఐ లింక్ అనేది ఉంటుంది. ఇది కొత్త ఇక పాత అకౌంట్లోని ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఒక్కసారి చెక్ చేసుకోండి, ఎంపీసీఐ లింక్ అనేది ఉందా లేదా అనేది మాత్రం అప్డేట్ చేసుకొని పెట్టుకొని ఉండండి. మీకు ప్రభుత్వం ఈ నెలలో మరొక అవకాశం కల్పిస్తుంది. ఈ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరిలో ఖచ్చితంగా ఈ పథకాన్ని విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ విధమైనటువంటి అప్డేట్ మాత్రమే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ ఒక మహిళలకు మాత్రం సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి ఇదన్నమాట తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.